సొంత చెల్లెలి కుమారులు పోషిస్తామని నష్టపరిహారం తీసుకుని నమ్మించి నయవంచన చేశారని ఓ వృద్ధ దంపతులు కలెక్టరేట్ మెట్లు ఎక్కిన హృదయ విదారక ఘటన రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో చోటు చేసుకుంది. నీలోజిపల్లి గ్రామానికి చెందిన కడుగుల రుక్కమ్మ, మల్లయ్య అనే దంపతుల ఇల్లు రాజరాజేశ్వర జలాశయం ప్రాజెక్టులో ముంపునకు గురైంది. దానికి ప్రభుత్వం ఏడు లక్షల యాభై వేల నష్టపరిహారం అందించింది. కాగా రుక్కమ్మ దంపతులకు పిల్లలు లేకపోవడంతో మూసుగుపల్లె గ్రామానికి చెందిన తన సొంత చెల్లెలి కొడుకులు గూడ రాజు, శ్రీను వృద్ధ దంపతులను పోషిస్తానని నమ్మబలికి వచ్చిన నష్టపరిహారాన్ని తీసుకున్నారు. ఇప్పుడు ఆ వృద్ధ దంపతుల పోషణను పట్టించుకోవడం లేదని, ఇంట్లో నుంచి వెళ్లిపోమని కొడుతూ హింసిస్తున్నారని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇదేం న్యాయమని అడిగితే దిక్కున్న చోట చెప్పుకోమని వేధిస్తున్నారని కన్నీరు మున్నీరవుతున్నారు. ఆరోగ్య పరిస్థితి క్షీణించి వృద్ధాప్యంలో ఉన్న తమని పోషించకుండా ఇబ్బందులకు గురి చేస్తున్న రాజు, శ్రీనుల నుండి తీసుకున్న నష్టపరిహారాన్ని ఇప్పించి వారిపై చర్యలు తీసుకోవాలని ప్రజావాణిలో ఇన్ఛార్జి కలెక్టర్ను వేడుకున్నారు.